సంవత్సర కాలం కష్టపడి పోగు ఒక్కొక్కటిగా పొలం నుంచి సేకరించి దాన్ని మొత్తం కూడబెట్టి సంవత్సరానికి ఒకసారి వ్యవసాయ మార్కెట్కి తీసుకొస్తే కేసముద్రం వ్యవసాయ మార్కెట్లో మోసం జరుగుతోంది. అది పత్తిలో ఎవరైతే రైతులందరూ కూడా విడిపత్తిని తీసుకొస్తున్నారో విడిపత్తిలో కేసముద్రం వ్యవసాయ మార్కెట్కు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక రేట్ వేస్తారు. ఎవరైతే ట్రేడింగ్ కంపెనీలో అందరూ కలిసి దానికి ఒక రేట్ను నిర్ణయిస్తారు. ఆ రేట్ అంతా కూడా ఆన్లైన్ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఈ వాహనం ఏ కొనుగోలుదారు, ఏ వ్యాపారి అయితే తన మిల్లుకు తీసుకెళ్తాడో ఆ మిల్లుకు తీసుకెళ్ళిన తర్వాత తనకు అనుకూలంగా తనకు నచ్చిన రేట్ని వేస్తారు. అంటే మోసము. దీంట్లో ఒక రెండు విషయాలను మనం ప్రధానంగా గమనించాలి. ఎప్పటి నుంచి అయితే విడిపత్తి కొనుగోలు జరిగినప్పటి నుంచి కేసముద్రం వ్యవసాయ మార్కెట్లో కొన్ని కోట్లలో రైతులను మోసం చేస్తున్నారు. ఆ ప్రతి కింటాకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇక్కడ మార్కెట్లో పత్తి రేటు పడితే ఆ మిల్లరు తాను దిగుమతి చేసుకునే సమయంలో సగం ట్రాక్టర్ని దిగుమతి చేసుకుంటాడు. ఆ తర్వాత సగం ట్రాక్టర్ని ఆపేస్తాడు. ఎందుకు అంటే ఈ పత్తి సరిగా లేదు, ఈ పత్తిలో మొత్తం నాసిరకం పత్తి ఉంది, మీరు వేరేది కలిపారన్న ఒక భయాన్ని, ఒక ఆందోళనని ఫస్ట్ రైతుకు క్రియేట్ చేస్తాడు. ఆ తర్వాత ఆ ట్రాక్టర్ని దిగుమతి నుంచి పక్కన పెట్టిస్తాడు. ఆ తర్వాత దాదాపు ఒక ఇరవై నిమిషాల వరకు ఆ రైతుతో మాట్లాడు వాగ్వాదం చేస్తారు రైతులు. ఆ తర్వాత రైతుల్ని కన్విన్స్ చేసే ప్రయత్నాన్ని చేస్తారు. ఒక దశలకు రైతును కూడా వ్యాపారి భయపెడతాడు. నేను నీకు నచ్చితే ఇది ఇవ్వు, లేకపోతే తీసుకెళ్ళు అంటూ కూడా భయపెడతాడు. ఆ తర్వాత దాని రేటు బార్గింగ్ని స్టార్ట్ చేస్తాడు. అత్యధికంగా ఐదు వందల రూపాయల వరకు ఒక కింటాకి తన మిల్లులో కట్ చేస్తున్నారు. ఇది విడిపత్తి కొనుగోలు చేస్తున్నప్పటి నుంచి కూడా ఈ మోసం కేసముద్రం వ్యవసాయ మార్కెట్లో జరుగుతోంది. ఒక్కొక్క రైతుకి పదివేల రూపాయల చొప్పున ఆ వ్యాపారి ఒక్క రైతు పైన లాభం పొందుతున్నాడు. ఆయన కొనుగోలు చేస్తే ఇంకా ఎంత కొనుగోలు చేస్తే అన్ని వేల రూపాయలు ఆ వ్యాపారికి వస్తాయి. చాలా కాలంగా దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. దీని మొత్తం కూడా ఒకసారి పూర్తి స్థాయిలో సమాచారాన్ని సేకరించాం. చాలా మిల్లర్లు కూడా ఇదే మోసాన్ని చేస్తున్నారు. ఈ మోసాన్ని తగ్గించడంలో, ఈ మోసాన్ని ఆపడంలో అధికారుల వైఫల్యం మాత్రం కంపల్సరీగా ఉంది అనేది మాత్రం మనం చెప్పాల్సి ఉంటుంది. విడిపత్తి తీసుకొచ్చినావు కదా, ఇక్కడ ఒక రేట్ వేస్తారు. మార్ మిల్లరు దిగుమతి చేసుకునేటప్పుడు ఇంకొక రేట్ వేస్తారు. అది తెలుసా మీకు?
అటు పోగానే పోతా సగం కూల కొట్టంగానే కథం ఇలా గుడి పత్తి ఉన్నది అని నాలుగు వందలు మూడు వందలు క్వింటల్ కటింగ్ చేస్తాను అట్లా. ఇది అంతా మోసమే ఉన్నది ఇలా. అదే
ఎంతకాలంగా తీసుకొస్తారు కేసముద్రం వ్యవసాయ మార్కెట్కి?
ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల కానీ తీసుకొస్తాను నేను, రెండు మూడు సంవత్సరాలు అవుతాను. కాకపోతే పట్టుకుపోతే పట్టుకపోవాలంటాను వాళ్ళు. అదే అదే చెప్తాను వాళ్ళు.
అంటే ముందే చెప్తారా?
సగం దిగుమతి చేసినాక చెప్తాను. అది మొదలు చెప్పినా కాకపోతే మనం పట్టుకపోయి ఇంకైనా నమ్ముకుందాం అట్లా చెప్తారు వాళ్ళు. మొత్తం సగం కూల కొట్టినాక అప్పుడు మూడు వందలు నాలుగు వందలు క్వింటల్కు తక్కువ అంటారు.
అదే అదే జరుగుతుంది.
మరి ఎందుకు మా సగం దిగుమతి చేసుకొని సగం వదిలేస్తున్నారు అని అడుగుతున్నారు?
ఇక సగం ఊళ్ళో కొట్టినాక మనం ఏం చెప్తాం ఇక ఇక మళ్ళీ మళ్ళీ దాన్ని పట్టకపోలేము కదా, అదే అదే జరుగుతుంది. ఇక
మళ్ళీ వాళ్ళకి ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
ఏదన్నా కూడా చేయాలి, కరెక్ట్గా చేసుకోకపోతే వేస్ట్ కదా. దాన్ని చిన్నప్పటి నుంచి పెట్టి చేసి దాని పెట్టుబడి సుతం సరిగా కూడతలేదు అలా.
ఒక రైతు గుడ్డి పత్తిని సపరేట్గా తీసుకొచ్చిండు, అట్లనే విడి పత్తిని తెల్లగున్న పత్తిని ఒక టాటా ఏసీలో తీసుకొచ్చిండు. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత కూడా ముందుగానే రైతు చైతన్యం ఉన్న రైతులు ఇలాంటి పనులు చేస్తున్నారు. వీళ్ళను కూడా మిల్లర్లు మిల్లు దగ్గర బొంగనే మోసం చేస్తారు. మీకు తెలుసా ఇక్కడ ఒక రేట్ వేస్తారు, మిల్లు సగం దిగుమతి చేసుకొని అక్కడ ఇంకొక రేట్ వేస్తాడు అని మీకు తెలుసా?
అంటే ఇప్పుడు నేను ఫస్ట్ ఇది రావటం, పత్తి బంద్ చేసి వేసుడు బంద్ చేసి ఒక పది సంవత్సరాలు అయింది. ఇక ఒకటేసారి ఇప్పుడు తీసుకొని వచ్చిన. ఇక అనుభవంగా అయితే పోలే ఇంతవరకు. కొద్దిగా చెప్పేది అయితే వింటాను, వచ్చిన వాళ్ళు ఇట్లా చెప్పేది వింటాను. వచ్చినాక మళ్ళీ మిల్లుకు పోయినాక రేటు మారుస్తారు ఇది అది అనేది అయితే విన్నా.
మరో రైతు దగ్గరకు వచ్చినాం. ఆయన తన టాటా ఏసీలో విడిగా ఉన్న పత్తిని తీసుకొచ్చిండు. మిల్లుకు పోయిన తర్వాత సగం దిగుమతి చేసుకొని సగం మధ్యలో ఆపి ఈ ఈ పత్తి బాగాలేదు, దీంట్లో రేట్ చేస్తావు అని మీకు ఏమైనా ముందే తెలుసా?
అది నిరుడు నుంచే చూస్తున్నా సార్. అది నిరుడు ఒకసారి తీసుకొచ్చినాం. ఈడ ఒక రేటు ఎంత డెబ్బై మూడు వందల అరవై రూపాయలు ఏం చేసిర్రు రేటు. ఆ రేటు చేస్తే అరవై రూపాయలు ఆడికి పోయినాక దింపేసిర్రు. ఈ సంవత్సరం మరి ఏం చేస్తారో చూడలేదు. ఇక ఇప్పుడు పోతే తెలుస్తుంది మళ్ళీ మిల్లుకు పోతే.
అంటే ఎంతకాలంగా, సంవత్సరంగా ఇది జరుగుతుందా?
పోయిన సంవత్సరమే ఇది. పోయిన సంవత్సరం తెచ్చిన ఇందే మార్కెట్లో తెస్తే ఆడికి పోయినాక ఈడ ఒక రేటు మూడు డెబ్బై మూడు అరవై రూపాయలు పడితే ఆ అరవై రూపాయలు పైన తీసేసిర్రు. ఈ డెబ్బై మూడు వందలతోనే కట్టించారు రేటు.
ఎందుకు ఎందుకు తీసేసారని మీరు అడిగితే?
ఇక అది గట్టిగా అడగపోతే సగం తీసినాక మా పత్తి మాకేయి నేను తీసుకోపోతా ఇంటికని అంటే ఆ పత్తి మళ్ళా ఈ అంతా కలిపి మళ్ళీ ఎమ్మడే బండ్లు ఉన్నాయి, వాళ్ళ బండ్లు నెట్టేస్తున్నాయి లోపలికి. ఇక ఏడాది చూస్తాం మేము ఆ పత్తిని, మళ్ళీ మా పత్తి మాకెట్లా అని ఇది అయ్యి మళ్ళీ అదే ఆలోచించుకొని అరవై రూపాయలు తక్కువ చేసుకొని కూడా అమ్ముకొని పోయినాం.
ఎందుకు
భయపడతారు, సగం తీసినాక భయపడతారు. పైన కప్పు రెండు వరుసలు మూడు వరుసలు తీసినాకనే తర్వాత లాస్ట్కున్న పత్తిని ఆడికి వచ్చినాక భయపెడతారు. ఇది మాత్రం నిరుడు నుంచే చూస్తున్నా నేను.
మీరు అడిగితే ఏమని చెప్తున్నారు?
చెప్తే నువ్వు లోపలకి ఇంత గుడ్డి పత్తి వేసుకొచ్చినావు, గది వేసుకొచ్చినావు అని ఒక పంజ గేదె అన్న ఉంటే చూసి ఎమ్మడే ఆ పని చేస్తారు వాళ్ళు. అట్లా
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు అంటే
పడ్డ రేటే ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము. అయితే వాళ్ళు ఆడికి పోయినాక ఈ ఇది ఇట్లా ఉంది అది అట్లా ఉంది అని మళ్ళీ మేము మొత్తం చూడలేదు అది ఇది అని మాట్లాడతారు. ఆ అరవై రూపాయలు తీసేసారు పోయినసారి కూడా.
కొని తీసుకొచ్చిన పత్తి మొత్తం ఒకే, ఎక్కడ కూడా నాసిరకం లేకు, ఎక్కడ మీ పత్తిలో గుడ్డి పత్తి లేదా?
లేదు, అస్సలు లేదు గుడ్డి పత్తి. అసలు గుడ్డి పత్తి ఉన్నది ఇంటికాడనే ఉంది అది. దాన్ని మళ్ళీ ఒక లోడ్ వేసుకొచ్చుకుందని సైడ్ పెట్టిన.
మీరు ఇదే మాట పైన నిలబడతారా దిగుమతి చేసిన తర్వాత కూడా?
ఖచ్చితంగా ఖచ్చితంగా నిలబడతా, ఖచ్చితంగా నిలబడతా.
మీ దాంట్లో లేదు, ఏదైతే ట్రేడింగ్ కంపెనీ అని కూడా చెప్పారు కదా మీరు, నా పత్తి ఎక్కడ కూడా నాసిరకం లేదు, గుడ్డి పత్తి లేదు అని.
చెప్పిన అట్లే అయిపోయింది. లేదన్నా, నేను ఆల్రెడీ గుడ్డి పత్తి ఇంటికన్నా వేరే సైడ్ వేసిన, సైడ్ వేసిన ఉంచిన మళ్ళీ రేపు ఎల్లుండి అది కూడా పట్టుకొచ్చుకుంటాను కదా. దేని దానికి నేను వేస్తున్నప్పుడే మంచి దగ్గరకు చెడ్డ దగ్గరకు పెడితట్టే వేసుకున్నా.
మీతో కూడా ఒక ట్రేడింగ్ కంపెనీ అనేదో మాట్లాడాడు.
ఇక్కడ మొత్తం మేము పైన చూసినాం కానీ నేనైతే నెంబర్ వన్ ఉన్నది.
కేసముద్రం పత్తి మార్కెట్లో నేను నీకు తెలియకుండానే వ్యాపారస్తులు నీకు మోసం చేస్తున్నారు తెలుసా నీకు?
మా మేము ఈ మార్కెట్కి వచ్చిన ఇగో ఇప్పుడే మోసం చేస్తారు సార్. ఇగో ఇగో ఎన్ని బస్తాలు కోసిర్రు చూడరాదు, పది బస్తాలు కోసిర్రు. ఆడ అటు ఇంత ఇటు ఐదు అటు ఐదు పది బస్తాలు కోసిర్రు, కుప్ప పెట్టిర్రు. మాకు ఇగో ఇదే ఉన్నది.
ఎన్ని రోజుల నుంచి పత్తి అమ్ముతున్నావు అమ్మా కేసముద్రం మార్కెట్లో?
మూడు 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 సార్లు
చాలా రోజుల నుంచి అమ్ముతున్నా. ఒక పత్తే కాదు, మొక్కజొన్నలు, ఒడ్లు,
ఓడ్లు మిర్చి కూడా అమ్మిర్రు.
మొక్కజొన్నలు, ఒడ్లు, పత్తి, పసుపు అంతా తెస్తా సార్ నేను.
మళ్ళీ మీకు రెండు రెండు రేట్ రేట్లు వేస్తారటగా పత్తి అమ్మ వేస్తారా?
వేసి ఎత్తాను నేను. ఫస్ట్ ఈడ తెచ్చినప్పుడు ట్రాక్టర్లో చూ చెప్పిన కొంటోళ్ళకు, సార్ మరి నువ్వు ఆడ పోయినాక లొల్లి పెడతావు, నువ్వు లొల్లి పెట్టినావు రెండు సార్లు, మంచిది చెడది ఇన్నే చూసుకో, నువ్వు ఆడ చెప్తే నేను ఒప్పుకోను, ఇంతకు ముందే మోసం వచ్చింది, ఇప్పుడు కూడా మోసం చేయదు సెటు అని కొట్లాడబెట్టిన ఈయన్ని.
మాకు ఏర్పాటు లేదు.
అయితే ఆడ పోయిండు, లక్ష రెండు వేలు వచ్చినాయి. అయితే మాకు అనకుండా చేయకుండా లక్ష డేట్ పెట్టిండు, వాయిదా పెట్టిండు, వెయ్యి రూపాయలు కట్ చేసుకున్నాడు. డబ్బులు నగలాడితే రెండు వేలు కట్ చేసుకొని ఇస్తామా అన్నాడు. నాకు అవసరం ఉన్నది సార్, పెళ్లి దగ్గర వచ్చినాయి ఎట్లా అని నేను అన్నా. అయితే కాదమ్మా కట్ చేసేది చేసేది అని చేసుకుంటాడు.
మళ్ళీ కింటా కింటా అని తీసేస్తారటగా. ఇప్పుడు ఇక్కడ ఒక ఏడు వేల ఐదు వందలు రేట్ వేసారు అనుకో, అక్కడ పోయి అక్కడ పోయినప్పుడు ఇంకో రేట్
ఏడు వే
ఎంత ధర పెట్టి
వేస్తారటగా.
ఎత్తాండ్రు సార్, ఎత్తాండ్రు.
మరి ఎందుకు మీరు అడుగుతలేరా?
ఎవరికి తెలుస్తుంది?
మాకు భయపెట్టిస్తారు సారు, భయపెట్టిస్తారు.
ఏడ తెలుస్తుంది మాకు?
ఏమంటారు?
ఆ తొక్క అట్లయితేనే ఈ లేకుంటే తీసుకోపోతా అంటాడు, అట్లా అంటాడు. అయితే ఎట్లా సార్ మరి నువ్వు, అయితే నువ్వు గుడ్డిది కలుపుకుంటే నేను తీసుకోవాలనా అంటాడు సార్, అట్నే అంటాడు. అయితే గుడ్డిది లేదు, మూడు తీర్ల ఏరుకొచ్చి వేసిన అని చెప్తే చెప్పినా కూడా ఇగో ఇగో గుడ్డిది అని ఏరి చూపిస్తా ఉండు.
ఇప్పుడు ముందే చెప్తారా, సగం దించి చెప్తారా?
సగం దించినాక నీరుడు తీసుకోపోయినా అట్నే చేసిండు.
సగం దించాక చెప్తారా?
అయితే బాగా లొల్లి చేసిన, ట్రాక్టర్ లింకొచ్చిన నీరుడు, ఈ ఏడు కూడా ట్రాక్టర్ లింకొచ్చిన అట్నే.
మార్కెట్ అధికారులకు చెప్పినావమ్మా?
ఏ వాళ్ళకి చెప్పాలి సార్, మాకు చదువు రాదు, మాకు తెలుగు రాదు, ఏ వాళ్ళకి చెప్పేటట్టు.
మాది తీగలేని మేము ఎప్పటికి ఈ మార్కెట్కే వస్తాం. పసుపు తెస్తాం, వడ్లు తెస్తాం, పత్తి తెస్తాం, అన్ని తెస్తాం పల్లికాయ కాంచి. ఇప్పుడు పల్లికాయ బంద్ అయింది, పత్తి పండుతుంది, తీసుకొస్తాం. తీసుకొచ్చినాక ఇక ఒక్క బస్తా కూడా ఇట్లా అల్ల పండింది కదా సార్, అల్ల పండింది ఏమైనా గుడ్డిది ఉంటే మళ్ళీ బస్తా తీసేస్తాం, ఆ బస్తా ఏరేస్తాం, మళ్ళీ వేరే రేట్ వేస్తాం, కింటకు వెయ్యి రూపాయలు కట్ చేస్తాం అని నానా ఇబ్బందులు ఇట్లా పెడతాం. చదువు రాదు, మాకేం రాదు, ఇక ఎంతకు వచ్చినా ఇచ్చిపోవాల్సిందే సార్.
ఇదే మార్కెట్కి వస్తాం ఇప్పుడు.
సగం తీసుకొని సగం మిమ్మల్ని ఆపుతారా?
ఆపుతారంటే ఈ బస్తా ఖరాబ్ అయింది కదా, ఏనన్నా గిట్ల ఉంటది కదా కాయకాయ, ఇగో ఇది ఉన్నది చూడు, ఇగో ఇది కోసిర్రు సార్, ఇది కోసిర్రు, ఈ బత్త మీద మూతి మీద ఎందుకు పెట్టినావు నువ్వు అంటారు. ఇది మూతి మీద ఎందుకు పెట్టినావు అన్నారు. అంటే మరి అంత అల్లే పండింది కదా సారు, మరి ఎదిరి అట్లనే పెట్టినావు, ఇన్ని రోజులు ఆపుకున్నావు, ఇప్పుడు ఇబ్బంది వచ్చింది, అప్పులకు కట్టాలి కదా మరి అని ఇక తీసుకొచ్చినావు, వేరే చేనులో అయితే కాదు కదా అన్నారు. అన్నా కూడా ఆ బస్తా ఏదొచ్చినా కూడా అది కట్ చేస్తా, ఇది ఇట్లున్నది అది అట్లున్నది అని అంటారు. ఏం చేయాలి సార్ మేము?
అధికారులకు చెప్పిర్రమ్మా? అధికారులకు చెప్పిర్రా?
ఇక అధికారులు మాకు తెలియదు, ఎవ్వరు తెలియదు సార్.
ఇక్కడ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ బాధ్యతగా తిరుగుతూ ఉండాలిగా మార్కెట్లో.
తిరుగుతుంటే ఏమవుతుందమ్మా అట్లే అంటారు, అది అట్లా తెచ్చినావు అంటారు వాళ్ళు కూడా.
వాళ్ళ బాధ్యతగా అక్కడ ప్రతిదీ కూడా వ్యాపారస్తులు చెప్పడం, సగం కొని సగం ఆపొద్దని చెప్పాలి కదా.
సగం ఆపం కానీ ఇలా కట్ చేస్తాం అంటారు. ఈ కాయలు ఉన్నాయి కదా ఇట్లాంటి ఎందుకు తెచ్చిర్రు మీరు అని అంటారు సార్. ఇక మేము ఏం చేస్తాం, మళ్ళీ కొనుగోలేం కదా సార్, ఇచ్చిపోవాల్సి వచ్చింది. ఏంటంటే రైతులు మరి తీసుకుపోతే మళ్ళీ దేనికైనా పెట్టుబడికా అప్పులోనుకా దేనికైనా బాధ్యత తీరుతుంది కదా అని తెస్తే ఇగో ఇక్కడికి వస్తే ఇయ్యాలి.
మీకు తెలియకుండానే వ్యాపారస్తులు మోసం చేస్తారు తెలుసా మీకు?
ఇక తెలియకనే ఈ బాధలు వస్తారు. మేము రైతులం అయ్యి పండినా వచ్చినా రాకున్నా చిలకం పట్టుకుంటున్నా తెలియకల్లో వెళ్ళిపోతారు దేశాలు. ఏం చేయం సార్ మేము ఇక.
విడిపత్తి కొనుగోలు రైతులను వాంటెడ్గా వ్యాపారస్తులు కేసముద్రం మార్కెట్ మోసం చేస్తున్నారు. దీనిపైన మనతో మాట్లాడడానికి కేసముద్రం వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి గారు. సార్ చెప్పండి, ఒక రైతు దగ్గర నుంచి కొనుగోలు చేసిండు ట్రేడర్ కంపెనీ, అక్కడ సగం దిగుమ తాను సగం దిగుమతి చేసుకుంటాడు, మధ్యలో ట్రాక్టర్ని ఆపుతాడు, ట్రాలీని ఆపుతాడు, నీ పత్తిలో ఈ గుడ్డి పత్తి ఉందని ఆ రైతు ట్రాక్టర్ని బయటికి పంపిస్తాడు. రైతు కనుక ఒకవేళ నా పత్తి నాకేమని అడిగితే ఈ దిగుమతి చేసిన పత్తి ఉండుంటుందో వాళ్ళ హమాలీలతో అటు నుంచి మధ్యలో నెట్టిపిచ్చేసి నీ పత్తి నా పత్తి కలిసిపోయిందని కూడా వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేస్తారు. ముందే ఈ రేట్ల తగ్గుదల అనే ఒక బేరం జరగదు. ఇరవై నిమిషాలు రైతుతో ఘర్షణ జరుగుతుంది. ఇరవై ఐదు నిమిషాల తర్వాత అసలు రంగాన్ని అసలు రూపాన్ని చూపిస్తారు ట్రేడింగ్ కంపెనీ వ్యాపారస్తులు. నిజం ఈ దాదాపుగా సంవత్సర కాలంగా ఇది జరుగుతున్నట్టు మా నోటీస్కి వచ్చింది. మూడు రోజులుగా మేము దీని మీద ప్రత్యేకమైన నోటీస్ పెట్టాం. ఆ తర్వాత మీ నోటీస్కి వచ్చింది. వాస్తవం దీంట్లో ఎంత ఉంది, మా దగ్గర మాత్రం దీని మీద కంపల్సరీ జరిగింది. మీకు మీ మీ నోటీస్ కూడా తీసుకొచ్చాం, మీరు కూడా మీ ఆఫీసర్లను పంపించారు.
అయితే ఇటువంటి ప్రాక్టీస్ అన్నది జరుగుతుంది. రైతు తీసుకొచ్చేటువంటి పత్తిలో మధ్యలో ఏమాత్రం కొద్దిగా అంత ఉన్నా కానీ మేము వ్యాపారస్తుని కోరుతున్నాము, అటువంటి పత్తి ఏదైనా ఉంటే వేరు చేసి మంచి మేలు రకం ఉన్నటువంటి పత్తికి మీరు ఏ ధర అయితే ఈనాం ద్వారా నిర్ణయించినారో ఆ పత్తిని తీసుకోండి. ఒకవేళ చెడుగా ఉన్నటువంటి పత్తిని పక్కకు పెట్టేసేసి దానికి సంబంధించిన రేటును కూడా నిర్ణయించమని చెప్పేసి కోరడం జరుగుతున్నది.
ప్రతి పది పది ట్రాక్టర్లు కొంటే ఒక ట్రేడింగ్ కంపెనీకి దాదాపుగా యాభై వేల లాభం వస్తుంది, కనీసం ముట్టుకోకుండా. ఇది రైతు నష్టం జరుగుతుంది కదా. దీనికి అసలు ఎలాంటి వీళ్ళపైన అసలు చర్యలు తీసుకోవట్లేదు. సంవత్సర కాలంగా ఇది దందా నడుస్తూనే ఉంది కేసుల మార్కెట్లో.
వాస్తవంగా ఈ మార్కెట్ ఉన్నటువంటి పరిధి మొత్తం మహబూబాబాద్ జిల్లా, ఈ కేసముద్రము మార్కెట్ పూర్తిగా గిరిజన ప్రాంతానికి సంబంధించినటువంటిది. మీరు అన్నట్లుగా చాలామంది రైతులు అన్ఎడ్యుకేటెడ్స్ వస్తూ ఉన్నారు. వాళ్ళని మేము ఎడ్యుకేట్ చేయడం కొరకు ప్రతిరోజు మైకు ద్వారా తెలియపరచడం జరుగుతున్నది. ఒకవేళ అటువంటిది ఏదైనా ఉంటే ఫిర్యాదు మా దగ్గరికి రాగానే దాన్ని పరిష్కరించడానికి కృషి చేస్తున్నాము. ఒకవేళ కావాలని రైతుని ఇబ్బంది పెట్టాలనేటటువంటి వ్యాపారస్తుని వెంటనే మేము బ్లాక్ లిస్ట్లో పెట్టడము, రిపీటెడ్గా వాళ్ళు అటువంటి తప్పులు కనుక చేస్తే లైసెన్స్ రద్దుపరచడానికి కూడా మేము సిఫార్సు చేయడం జరుగుతుంది.
రైతు పని చేయకపోతే, రైతు కనుక బాగులేకపోతే మనము బతకడం సుసాధ్యమవుతుంది. ఎవరైనా రైతు క్షేమంగా ఉంటేనే మనం క్షేమంగా ఉంటాం, సమాజం మొత్తంగా క్షేమంగా ఉంటుంది. వెయ్యి కోట్ల వెయ్యి లక్షల కోట్ల నుండి కూడా అన్నం తినాల్సిందే, మామూలు పేదవాడు కూడా అన్నమే తింటాడు. కానీ ఈ రైతు బాధపడితే, ఈ రైతును మోసం చేస్తున్నప్పుడు కూడా అధికారులు బాధ్యతగా వ్యవహరించకపోతే దీనిపైన బాధ్యత ఎవరిది? ఇంత ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నారు? ఎందుకు ఆ ట్రేడింగ్ కంపెనీలపైన నిర్ణ వాళ్ళపైన చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళపైన అసలు పూర్తి స్థాయిలో విచారణ చేయలేకపోతున్నారు అనే దానిపైన ఇంకా లోతుగా జరగాల్సిన అవసరం ఉంది. అధికారుల పాత్ర పైన కూడా దీనిపైన కంపల్సరీ అధికారులు, ఉన్నతాధికారులు దృష్టి సారించాల్సిన అవసరం అయితే ఎంత ఉంది. కేసముద్రం వ్యవసాయ మార్కెట్ పత్తిలో జరుగుతున్న మోసాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇక నిరంతరం మా నిఘా దీనిపైన పెడతాం. ఏ రైతును మోసం చేసినా ఊకునే పరిస్థితి లేదు.